హాయ్ అండి, మీ పేరు?
నా పేరు భరత్ అండి.
మిమ్మల్ని క్వశ్చన్ వేస్తాను.
వేయండి.
ఏంటంటే మూవీస్ ఎఫెక్ట్ యూత్ మీద ఎలా ఉంది?
అంటే జనరల్‌గా మూవీస్ అనేది కొన్ని మూవీస్ అయితే చాలా బావుంటాయండి. కొన్ని మూవీస్ అయితే ఎలా ఉన్నాయంటే ప్రెజెంటు తెలియని విషయాలు కూడా జనాలకి కొత్తగా తెలుపుతున్నారు. ఇప్పుడు కొన్ని సీన్స్ ఎవరికి చాలా మందికి ఎలా ఇది ఎలా జరుగుద్దో అని తెలీదు. కానీ ఈ మూవీస్ వల్ల ఏమవుతుందంటే తెలియని విషయాలు కూడా కొన్ని కొత్తగా ఇప్పుడు రేపు చేయాలి, ఎలా చేయాలి, ముందు నుంచే ఎలా చేయాలి, సో ఇలా ప్లానింగ్, సో అవన్నీ జనరల్‌గా తెలియదు. కానీ జనరల్‌గా మూవీస్ వల్ల బాగా ఇంకా ఇలా ఇలా చేస్తే ఇలా ఇలా తప్పించుకోవచ్చు, ఎస్కేప్ అవ్వచ్చు అని మూవీస్ వల్ల కొంచెం మంచి ఉంటుంది, కొంచెం చెడు కూడా ఉంటుందండి. సో దానివల్ల మూవీస్ ఎఫెక్ట్. సో కొన్ని మూవీస్ అయితే బాగుంటాయండి, కొన్ని మూవీస్ అయితే మాత్రం వేస్ట్గా వల్గర్గా ఉంటున్నాయి.
మీకు ఎలాంటి మూవీస్ ఇష్టపడతారు?
జనరల్గా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. ఇప్పుడు ఇందాక రీసెంట్గా ఒక సినిమాకి వెళ్ళామండి, సాయి పల్లవిది అమరాన్.
మరి
కానీ అది చాలా బాగుంది. అది అంటే రియల్ స్టోరీగా ఉండి, సో తను వాళ్ళ హస్బెండ్ ఆర్మీకి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన రియాలిటీని చూపించారు. సో జనాల్లో కొంచెం అలా మోటివేషన్, ఓహో ఓకే మన ఇండియా కోసం తను వెళ్ళాడు, సో అలా తను చివరికి తను ఇలా చనిపోయి ఇలా రావడం జరిగింది. సో అలాంటి మూవీస్ అనేవి జనరల్గా ఇన్స్పిరేషన్గా ఉన్నాయి.
సొసైటీకి మెసేజ్ ఇచ్చే మూవీస్ బాగుంటాయి.
సొసైటీకి మెసేజ్ ఇచ్చే మూవీసే బాగుంటాయి. లేకపోతే చాలా ఫ్యూచర్లో చాలా చాలా ఇబ్బంది అండి. ఆడవాళ్ళు ఫ్రీగా తిరగలేరు. ప్రజెంట్ అయితే కొన్ని మూవీస్ అయితే బాగున్నాయి, కొన్ని మూవీస్ అయితే మాత్రం వాళ్ళ బడ్జెట్కి, వాళ్ళ ఫైనాన్స్ కోసం, వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళ కోసమే వాళ్ళు తీస్తున్నారు. కానీ సొసైటీకి మెసేజ్ ఇద్దామని ఎవరు తీయట్లేదండి.